రాత్రి దాదాపు నిద్రలేదు. అమ్మకు అన్నం తినిపించి మందులు వేసి ఆమెను పడుకోబెట్టి అతని దగ్గరే కుర్చీ వేసుకుని కునికిపాట్లు పడుతూ దాదాపు పన్నెండు దాటిపోయే వరకు అమ్మ దగ్గరే ఉండి ఒక్క కునుకు తీసేలోగా ఎవరో సారు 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 చచ్చిపోతున్నా సారు అంటూ పెడబొబ్బలు అరుపులు. హఠాత్ బెడ్రూమ్ తలుపులు తోసుకుని వచ్చి మరీ సారు సారు అని అరుస్తుంది. ఏమైందమ్మా, ఏమైంది, అమ్మకేమైంది? జారి ఆవిడకేం కాలేదు సారు, దుఃఖలా ఉంది ముసలముండ, గుండ్రాయిలా నిద్రపోతుంది. నాకే గుండె నొప్పి, ఆయాసం, ఊపిరి పీల్చుకునే లేకున్నాను. మందుబిళ్ళ మా హోమ్కి పంపించేయండి. హోమ్కి ఫోన్ చేశాను. అమ్మో ఆయాసం ఆయాసం ఆయాసం, గుండె నొప్పి గుండె నొప్పి, చచ్చిపోతున్నాను చచ్చిపోతున్నాను. చూస్తారేంటి సారు, క్యాబ్ని తెప్పించండి, చచ్చిపోయేటట్టున్నాను. రాత్రి కునుకన్నది లేదు, దయ్యంలా ముసలిది మీద పడి రక్కుతూ గిల్లుతుంది ముసలిది. చెంబిడి నీళ్లు కుమ్మరించింది ముసలిది, ముఖం మీద కాండ్రించి ఉమ్ముతుంది. నేను ఇక్కడ ఒక్క ఏంటమ్మా ఇప్పుడు అర్ధరాత్రి అవుతుంది, తెల్లారిగానే పంపించేస్తాము. ఇలా హఠాత్తుగా ఎక్కడికని పంపాలి? ఆఫీస్ కూడా నాకు తెలియదు సారు. ఆఫీస్ నాకు తెలుసు, క్యాబ్ బుక్ చేయండి సారు. ఇదే మా హోమ్ సార్తో మాట్లాడాను, మేడంతో కూడా. ఇదిగో ఫోను. పెద్దగా గుండెలు పగిలేలా రొప్పుతూ ఫోన్ అందించి కింద పడి దొరల సాగించింది. ఏజెంట్కి ఫోన్ చేసి చెప్తే ఎలాగో అలాగా తెల్లారే వరకు ఆగండి సార్, తెల్లారే మనిషిని రీప్లేస్ చేసి ఆవిడని తీసుకు వెళ్ళిపోతాం, లేకపోతే మీరే ఇప్పుడు వచ్చి హోమ్లో అప్పచెప్పండి, మమ్మల్ని రాత్రి రమ్మంటే కుదిరేది లేదు, బాధ్యత మొత్తం మీదే. అదేంటి పాతిక వేలు తీసుకున్నావు, మనిషిని ఇచ్చి మూడు రోజులు కాలేదు, పని నచ్చలేదు, ముసలిది అరుస్తుంది, కొరుకుతుంది, రక్కుతుంది, తిడుతుంది అంటూ రగిలేస్తావేంటి ఎలాగోయ్, ఇంకా మూడు రోజులు కాలేదు, అస్సలు నచ్చలేదంట, తిండి వస్తువులు బాగోలేవట, వెంటనే పంపకపోతే వాళ్ళ ఆయన పోలీస్ రిపోర్ట్ చేస్తానంటున్నాడు, పనివాళ్ళని ఇష్టం లేకుండా నిర్బంధించి పంపితే పోలీసులు ఫిర్యాదు చేస్తామని ఆ భర్త గోల గోల చేస్తూ మమ్మల్ని నిద్రపోనివ్వటం లేదు, వెంటనే పంపు శిక్ష అంటే పడలేము, వెంటనే పంపండి, రూల్స్ గుండెల మీద తొక్కి గుండెపోటు తెప్పించింది, అందుకే డబ్బు ఇచ్చే ప్రసక్తే లేదు. హోమ్ రూల్స్ ప్రకారం కర్కశంగా అన్నాడు అటువైపు నుండి ఫోన్ ఏజెంట్. డబ్బు తల్లి కేర్ టేకర్ కొరికి రక్కి బండబూతులు తిడుతుందంట, అంతేకాక గుండెల మీద కాళ్ళేసి తొక్కుతుందట, అందుకే ఆమె గుండెదడ వచ్చి ఆయాసం నొప్పి వచ్చేసాయి, అందుకే వైద్యం ఖర్చు మందు మాకు మీరే భరించి సురక్షితంగా ఎట్లా అప్పచెప్పామో అట్లా మా మా హోమ్కు వచ్చి మీరు అప్పగించండి, లేకుంటే మేము రూల్స్ ప్రకారము పోలీసులకు మేము కూడా ఫిర్యాదు చేయవలసి ఉంటుంది. మగ మేఘాల ద్వారా నేను సెక్యూరిటీ సాయంతో క్యాబ్ బుక్ చేసి క్యాబ్ డ్రైవర్ పక్కన కూర్చుని బయట సవరించుకుంటూ పర్సు తీసి అద్దంలో ముఖం మీద పడ్డ జుట్టు సవరించుకుంటూ కుంకుమ బొట్టు దిద్దుకుంటూ ఏ ఊరు తమ్ముడు అంటూ క్యాబ్ డ్రైవర్తో కుశల ప్రశ్నలు. ఇదే.